పోయే ఫీజు రీయింబర్స్మెంట్లో మార్పులు చేశాడు అన్నా, ఇక చదువు కోసం భయపడాల్సిన పని లేదు అని చెప్పి అక్క చెల్లెమ్మలకు చెప్పండి. ప్రతి పేదవాడికి ఇల్లు ఐదో పథకం కింద చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికలప్పుడు మేనిఫెస్టో చూస్తే ఎన్నికలప్పుడు గెలవడం కోసం చంద్రబాబు నాయుడు చేసిన మాట ఏమిటో తెలుసా? మూడు సెంట్లు భూమిస్తా, ఒకటిన్నర లక్షతో ఇల్లు కట్టిస్తా, ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. అయిన తర్వాత పేదవాడు కనపడలా చంద్రబాబు నాయుడు గారికి. కొత్త ఇళ్ళ కథ దేవుడు ఎరుగు. ఐదు లక్షల ముప్పై వేల ఇల్లులు పాత వాటికి బిల్లులు కూడా ఇవ్వడం మానేశాడు ఇదే చంద్రబాబు నాయుడు గారు. ఈ మూడు సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ హౌసింగ్ కార్యక్రమం కింద ఎన్ని ఇల్లులు కట్టాడు అని అంటే మూడు సంవత్సరాలకు చంద్రబాబు నాయుడు గారు కట్టింది కేవలం ముప్పై ఐదు వేల నాలుగు వందల తొంభై ఏడు ఇల్లు మాత్రమే అని చెప్పి.